నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వచ్చే నెల డిసెంబర్ ఒకటో తేదీ నుంచి కొత్త పెన్షన్ల ప్రక్రియకు శ్రీకారం చుడుతున్నారు. ఇందుకు సంబంధించి అర్హత ఉన్నటువంటి వారు ఆయా సచివాలయాల్లోనికి వెళ్ళి కొత్త పెన్షన్ మంజూరుకు మరి ప్రయత్నించాలి. మరి వృద్ధాప్య పింఛను కోసం ఏం చేయాలంటే ఈ Aadhaar card, ration card, bank account book, ఆదాయం సర్టిఫికెట్టు, కులం సర్టిఫికెట్టు, సెల్ ఫోన్ నెంబరు ఇస్తే వారు ఆ పింఛన్ని అప్లై చేస్తారు. అదేవిధంగా వితంతు పింఛన్ మంజూరుకి ఏం తీసుకువెళ్ళాలి? భర్త చనిపోయినటువంటి సర్టిఫికెట్టు, ఆధార్ కార్డు, బియ్యం కార్డు లేదా ration card, bank account book, ఆదాయం లేక ఇన్కమ్ సర్టిఫికెట్టు, క్యాస్ట్ సర్టిఫికెట్టు లేక కులం సర్టిఫికెట్టు, సెల్ ఫోన్ నెంబర్ను మరి సచివాలయంలోని సిబ్బందికి ఇస్తే వారు కొత్తగా పెన్షన్ దరఖాస్తును భర్తీ చేస్తారు. ఇలా అర్హులైనటువంటి వారందరూ కూడా డిసెంబర్ ఒకటో తేదీ నుంచి కొత్త పెన్షన్లు ప్ర మంజూరు కోసం ప్రయత్నించాలి. ఈ మేరకు ప్రతి ఒక్కరు కూడా అర్హులైనటువంటి వారు ఆయా సచివాలయానికి వెళ్ళి ఇప్పుడు నేను చెప్పినటువంటివి కూడా అన్ని తీసుకొని పోతే మరి అప్లికేషను పూర్తి చేస్తారు. కాబట్టి దీనిని ప్రతి ఒక్కరు కూడా అర్హులైనటువంటి వాళ్ళు వినియోగించుకోవాలని చెప్పి ఏపీ జీరో వన్ న్యూస్.